BC రిజర్వేషన్లతో రాష్ట్రంలో పండుగ వాతావరణం కనిపిస్తోందన్నారు ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ. గతంలో తాము బీసీలకు 34% రిజర్వేషన్లు ఇస్తే బీఆర్ఎస్ ఒక్క ఆర్డినెన్స్ ద్వారా 22కి తగ్గించిందన్నారు. ఇప్పుడు తాము 22 నుంచి 42కు పెంచామన్నారు. ఎవరెంతో వారికంత అనే రాహుల్ గాంధీ నినాదాన్ని సీఎం రేవంత్ నిజం చేస్తున్నారన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ తమ ఇంట్లోనే సిద్ధమైందని, ఇప్పుడు అది నిజమైందని చెప్పారు షబీర్ అలీ.
ఈరోజు తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణలో ఒక పండుగ వాతావరణంగా ఉంది. ప్రతి గ్రామంలో బీసీ నాయకులతో సహా తెలంగాణ ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి, కాంగ్రెస్ సర్కార్కు పాలాభిషేకం చేస్తూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు జరుపుతున్నారు. రిజర్వేషన్ సంఖ్య పెంచినారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 20% బీసీ రిజర్వేషన్ ఉంటే దానికి దాదాపు డబల్ అంటే 42% రిజర్వేషన్ అయింది. 20కు 42 చేసినారు. 20% పెంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అండ్ కవిత ఒక డైలీ ఒక తమాషా రంగురంగుల ఈ ఉసరలి రంగులు మార్చినట్టు వీళ్ళు రోజు ఒక రంగులు మార్చుకొని ముందుకు వస్తున్నారు. కవిత మహిళ గురించి అంటే నాయన 5 సంవత్సరాలు ఒక మహిళా ముఖ్య మంత్రిగా చేయలేని నువ్వేం మాట్లాడుతున్నావు అంటే వినరు. అలాగే హరీష్ రావు, కేటీఆర్ బీసీ గురించి ఇప్పుడు అది అవుతుందా, అమలు అవుతుందా అని మాట్లాడుతుంటే ఏం చెప్పాలా? మీరు బీజేపీతో అంత దగ్గర ఉన్నవాళ్ళు. దాదాపు భారత మన 10 సంవత్సరాల్లో 14 కాంట్రవర్సీ బిల్స్, ట్రిపుల్ తలాక్ కానీ, ఆర్టికల్ 370 కానీ, సిటిజన్స్ అమెండ్మెంట్ బిల్ కానీ, అలాంటి ఎన్నో బిల్స్కు బీజేపీకి మద్దతు ఇచ్చినారు. కానీ బీసీలకు 22%కి 42% చేసేందుకు మీకు చేతకాలే. మీరు కనీసం అది అర్జీ కూడా పెట్టలే అసెంబ్లీలో పాస్ చేసి. అసెంబ్లీలో కూడా పాస్ చేసింది మైనారిటీ ముస్లిమ్స్కు 4 నుంచి 12%, ట్రైబల్కు 10 అన్నారు. కానీ బీసీ రిజర్వేషన్ మీరు అసెంబ్లీలో కూడా పెట్టే శాతకాలే మీరు. ఇక మీకు మాట్లాడేది ఏముంది? నేను అంటున్నాను డ్రామా బంద్ చేయి కేటీఆర్, లేకుంటే నేను యాజ్ ఏ నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అడ్వైజర్గా ఉన్నా, I'm the senior, మీ నాయన కంటే సీనియర్ మంత్రి, రా నాతోని దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నావు. మీరు మొత్తం కుటుంబం మీరు రండి, అందరు ఒకరికొకరు ఎందుక సింగిల్ 3 ముగ్గురు రండి నాతోని. నేను బీసీల మీద, ఆర్ మైనారిటీస్ మీద, మైనారిటీ సంక్షేమం మీద నేను మీతోని డిబేట్ చేసేందుకు తయారున్నా.